నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం కుడితిపాలెం గ్రామంలోని కాకర్ల దిబ్బలో చిత్రహింసలకు గురై హాస్పిటల్లో చికిత్స పొందుతున్న బాలికను మహిళా కమిషన్ చైర్పర్సన్ రాయపాటి శైలజ పరామర్శించారు. సెల్ ఫోన్ దొంగతనం చేసిందనే అనుమానంతో పదేళ్ల బాలిక చెంచమ్మపై బంధువులే అమానుషంగా వ్యవహరించారు. గెంటె కాల్చి వాతలు పెట్టడంతో బాలిక తీవ్రంగా గాయపడింది. సమాచారం తెలుసుకున్న మహిళా కమిషన్ చైర్పర్సన్ రాయపాటి శైలజ నెల్లూరు అపోలో హాస్పిటల్లో చికిత్స పొందుతున్న బాలికను పరామర్శించారు. కనిపించకుండా పోయిన ఫోన్ బాలికే తీసుంటుందని ఓ జ్యోతిష్కుడు చెప్పడంతో బంధువులే అమానుష ఘటనకు పాల్పడడం బాధాకరమన్నారు. నిందితుల్లో నలుగురిని అరెస్ట్ చేసి నాన్ బెయిలబుల్ కేసులు నమోదు చేశామని చెప్పారు. ఇలాంటి ఘటనపై ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకుంటుందని హెచ్చరించారు. బాలిక యోగక్షేమాల బాధ్యతను కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి తీసుకున్నారని తెలిపారు. ప్రభుత్వం కూడా అన్ని విధాల బాలికకు అండగా ఉంటుందని ప్రకటించారు.
నిన్న పొట్టి శ్రీరాముల నెల్లూరు జిల్లాలో కుడితిపాలెం గ్రామం కాకర్ల దిబ్బలో నిన్న మా నోటీస్కి ఒక ఇష్యూ వచ్చింది. పదేళ్ల పాప మీద అంటే వాతలు వేడి ఇది గెరిటె కాల్చి వాతలు పెట్ట అంటే రీజన్ ఏంటంటే అది ఎవరిదో సెల్ ఫోన్ పోయింది. ఎవరో జ్యోతిష్కుడు అంట మీ ఇంట్లో పాప ఉంది తీశాడని చెప్పాడంట. అది ఎంత ఇదండి అసలు, ఎవరన్నా ఆ విధంగా ఆలోచిస్తారా? ఆధారాలు లేవు, ఏమీ లేవు. కేవలం ఆ జ్యోతిష్కుడు చెప్పాడు ఆ పాపే తీసుంటది మీ ఇంట్లో అని చెప్పి కనీసం పాపకి మాట్లాడే అవకాశం ఇవ్వకుండా, చెప్పే అవకాశం కూడా ఇవ్వకుండా వేడి గరిటె తీసుకొని కాల్చి మూతి మీద, చేతుల మీద, కాళ్ళ మీద వాతలు పెట్టారంటే ఎంత అమానుషమో మనందరం కూడా ఆలోచించాలి. పాప పేరెంట్స్ ఇక్కడ ఉండరు, తన వాళ్ళని చుట్టాల ఇంటి దగ్గర వదిలిపెట్టి వాళ్ళు ఎక్కడో బతుకు తెరువు కోసం వేరే చోటకు వెళ్ళారు. అలాంటి పాపని వీళ్ళు, పాప కనీసం స్కూల్కి కూడా వెళ్ళట్లేదంట. ఆ వీళ్ళింట్లోనే పూటకు ఒకళ్ళ ఇంట్లో అక్కడక్కడ ఉండి మరి వాళ్ళు భోజనం పెట్టడం, లేకపోతే చిన్న చిన్న పనులు చేయించుకోవటం అలా చేసి నేబర్స్ అందరూ ఆ అమ్మాయే చేసుంటది అని చెప్తే మరి ఆ ఉద్దేశంతో కనీసం ఏ ఆధారాలు లేకుండా ఆమె మీద ఈ దారుణం చేయటం అనేది నిజంగా మహిళా కమిషన్ తరపున, మహిళా కమిషన్ అనే కాదు ఏ మనిషి కూడా దీన్ని మనసున్న వాళ్ళు ఎవరైనా కూడా హర్షించరు. సో దీన్ని గవర్నమెంట్ కూడా చాలా సీరియస్గా తీసుకుంది. ఎందుకంటే నిన్న జరిగిన ఏదైతే మీటింగ్ ఉందో సుపరిపాలన తొలడుగు, సీఎం గారు కానీ డిప్యూటీ సీఎం గారు కానీ చాలా క్లియర్గా చెప్పారు, రాష్ట్రంలో ఎక్కడైనా చిన్నపిల్లల మీద కానీ ఆడవాళ్ళ మీద కానీ ఎక్కడైనా అన్యాయం జరిగినా అరాచకం జరిగినా ఊరుకునేది లేదు. పోలీసులకు కూడా చాలా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు, ఫ్రీ హ్యాండ్ ఇచ్చారు. ఎవరైనా సరే వాళ్ళని మీరు వెంటనే శిక్షించాలి, కేసు పెట్టాలి. ఇలాంటివి జరగకూడదు రాష్ట్రంలో. ఎందుకంటే ఇది ప్రో విమెన్ గవర్నమెంట్. విమెన్ అంతా వాళ్ళ సొంత కాళ్ళ మీద నడవాల, నిలబడాలి. ప్రతి చిన్నపిల్లలు కూడా ప్రతి ఒక్కళ్ళు స్కూల్కి వెళ్ళాలి అనే ఉద్దేశంతో ఉన్న ప్రభుత్వం ఇది. సో ఇలాంటివి ఎక్కడా కూడా జరగకుండా చూసే బాధ్యత గవర్నమెంట్ తీసుకుంటుంది. దాంట్లో భాగంగా పోలీసులు కూడా ఫ్రీ హ్యాండ్ ఇచ్చారు. ఇలాంటి ఎక్కడ జరిగినా జో కూడా పెద్దవాళ్ళైనా సరే, చిన్నవాళ్ళైనా సరే, ఏ పార్టీ అయినా సరే బయాస్ అనేది ఉండదు. ప్రతి ఒక్కళ్ళు ఎవరైనా అన్యాయం చేసుంటే వాళ్ళు శిక్షలకి శిక్షకి అర్హులు. ఆ మెసేజ్ చాలా క్లియర్గా నిన్న అందరికీ ఇచ్చారు. సో దానిలో భాగంగా ఇక్కడ మేము వచ్చి పాపను చూసాము. బర్న్స్ అయితే అయినాయి మూతి మీద, చేతుల మీద, అలాగే కాళ్ళ మీద. సో ముందుగా అక్కడ లోకల్ పీసీ పిహెచ్సికి తీసుకెళ్తే తర్వాత ఇక్కడికి ఇక్కడ లోకల్ ఆ కాన్స్టిట్యున్సీ కింద వచ్చే ఎమ్మెల్యే వేమిరెడ్డి గారు బెటర్ ట్రీట్మెంట్ కానీ ఇక్కడ షిఫ్ట్ చేశారు. సో నిన్నంతా డాక్టర్స్తో మాట్లాడాము. సూపర్ఫిషియల్గా బర్న్స్ అయినాయి, దానికి చిన్నపిల్ల కాబట్టి టైం తీసుకున్నా తగ్గుతాయి. సో దీన్ని సో అప్పటి వరకు కూడా ఆ బాధ్యత ఎమ్మెల్యే గారే తీసుకున్నారు. అలాగే పాప ఇక్కడి నుంచి డిశ్చార్జ్ అయ్యాక ఏదర్ హోమ్కి తీసుకెళ్ళటం కానీ లేకపోతే స్కూల్లో జాయిన్ చేయటం, ఈ బాధ్యత అంతా కూడా మేడం గారు తీసుకుంటా అన్నారు. అలాగే గవర్నమెంట్ కూడా దీన్ని మళ్ళీ ఇలాంటివి జరగకుండా స్ట్రిక్ట్ యాక్షన్ అయితే తీసుకుంటుంది. అక్యూజ్ మీద అయితే మొత్తం ఐదుగురిలో నలుగురిని అరెస్ట్ చేశారు. వాళ్ళ మీద నాన్ బెయిలబుల్ సెక్షన్స్, హత్యాయత్న ప్రయత్నం, ఎందుకంటే చిన్నపిల్ల ఇంకొంచెం ఎక్కువ అయి ఉంటే అది చనిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి నాన్ బెయిలబుల్ సెక్షన్స్ కూడా పెట్టారు. దానికి తగ్గట్టే యాక్షన్ ఉంటుందండి. సో మేము జరుగుతున్నాం. మనకి వన్ స్టాప్ సెంటర్స్ అని ప్రతి జిల్లాల్లో ఉన్నాయండి. కేవలం వన్ ఎయిట్ వన్ మూడు డిజిట్సే నంబరు. ఎక్కడ ఏ ఇబ్బంది ఆడపిల్లలకు కానివ్వండి, మైనర్స్కి కానివ్వండి, ఆడవాళ్ళకి ఎక్కడేమైనా అన్యాయం జరుగుతున్నా మీరు ఒక్క ఫోన్ కాల్ చేస్తే చాలు, మా పీడీస్ వీళ్ళందరూ ఇక్కడే ఉంటారు. ఎక్కడ ఇన్సిడెంట్ అయినా కూడా ఫస్ట్ పీడీస్ వెళ్ళి పోలీసులతో కోఆర్డినేట్ చేసుకుని, లేకపోతే హాస్పిటల్స్ అయితే హాస్పిటల్స్తో కోఆర్డినేట్ చేసుకొని, ఇవన్నీ వాళ్ళకి మళ్ళీ ఎక్కడికి వెళ్ళటానికి అవకాశం లేకపోతే ముందు వన్ స్టాప్ సెంటర్లో ఒక ఐదు నుంచి ఏడు రోజుల వరకు ఉంచుకుంటారు. తర్వాత ఇంకా ఎక్కువసేపు వాళ్ళకి ఎవరూ లేరు, వాళ్ళకి ఒక నీడ కావాలంటే మళ్ళీ హోమ్స్కి తీసుకెళ్తారు. పిల్లలకి ఎడ్యుకేషన్ అవసరం అయితే స్కూల్స్లో జాయిన్ చేస్తారు. సో ఇవన్నీ కూడా గవర్నమెంట్ వాళ్ళ బాధ్యతగా కేంద్ర సహకారంతో అలాగే రాష్ట్ర సహకారంతో ఇలాంటి సెంటర్స్ ఉన్నాయి, ఇలాంటి హోమ్స్ ఉన్నాయి. తప్పకుండా అందరూ కూడా వీళ్ళు ప్రభుత్వం నడిపి ఇలాంటివి ఫెసిలిటీస్ ఏమన్నాయో అవి ఉపయోగించుకోవాలి. ఇలాంటి సంఘటనలు ఎక్కడైనా మీకు చిన్నపిల్లల మీద ఎక్కడైనా జరుగుతుందన్న కేవలం ఆ నంబర్కి ఫోన్ చేయండి, వాళ్ళు కేర్ తీసుకుంటారు. ఇలాంటి సంఘటనలు మళ్ళీ.